హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఆల్మోస్ట్ 8:45, 1:45 అంటే అదే 8:45 అలా అయింది. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఒక పక్కన కాఫీ పెట్టడానికి పాలు పెట్టాను, పెసరట్టు వేస్తున్నాను అనమాట. నెయ్యితో వేస్తున్నాను పెసరట్టు. నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా, వీరమాచినేని గారి డైట్లో నెయ్యితోనే తినమని చెప్తారు అని చెప్పి, నెయ్యి పాలమీగడ. నేను కూడా కొంచెం ఫాలో అయ్యాను. యాక్చువల్గా చాలా సన్నగా అయ్యాను. ఓన్లీ బాదం, వాటర్ ఎక్కువ తాగాలి, అది కూడా లెమన్ వాటర్, ఆమ్లెట్స్, ఎగ్స్ తినాలి కంపల్సరీగా, 7 ఎగ్స్ ఇలాంటివి ఉండేవన్నమాట. ఒక 7-6 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను కూడా ఫాలో అయ్యాను. కానీ మంచి రిజల్ట్ అయితే వచ్చింది. తర్వాత మళ్ళీ మామూలుగా తినటం వల్ల మళ్ళీ మామూలుగా అయిపోయామన్నమాట. ఎవరమైనా అంతే కదండి, డైట్ ఫాలో అయ్యాము అని అంటే తర్వాత మళ్ళీ నార్మల్గా అయిపోతామని నా ఫీలింగ్. దానికి తగ్గ ఎక్సర్సైజెస్ ఉండాలి, లేదు అని అంటే మళ్ళీ యాజ్ యూజువల్గా నార్మల్ అయిపోతాము. ఇంగో పెసరట్టు వేస్తున్నాను, మూంగ్ దాల్ ఇవన్నీ కొంచెం మనకి పల్సెస్ కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఇస్తుంది కదా, సో పొద్దున్నప్పుడు ఇలాంటివి తింటే కూడా మంచిది అని చెప్పి ఇవి ప్లస్ ఎగ్ కూడా ప్రోటీనే కదా. ఇప్పుడైతే ప్రజెంట్ జస్ట్ నేను పెసరట్టు వేసాను అనమాట. ఇంకా మళ్ళీ రేపటి నుంచి ఎగ్స్ తినాలి. ఇది వచ్చేసి ఇంకా సాయంత్రం అండి. పొద్దున్నప్పుడు చాలాసేపు పడుకున్నాను. సాయంత్రం 5:45 అలా అయ్యింది. చూసారా ఎంత చీకటిగా అయిపోయిందో, చాలా బాగుంది కదా. లైట్ వేస్తే ఇలా ఉందన్నమాట. యాక్చువల్గా దీనికి మొగ్గలు రావట్లేదు రావట్లేదు అని అనుకుంటున్నాను కదా, ఒక మొగ్గ వచ్చింది, ఇంకా దీని కింద పెట్టేయచ్చులే అని అనుకున్నాను అనమాట. ఇది అసలు పువ్వులు పూస్తుందో పుయ్యదో కూడా నాకు డౌట్ అనిపించింది. ఆ మొక్కలు కనకాంబరం మొక్కలు బాగానే ఉన్నాయి అని చెప్పి ఇంకా కింద పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ లోపల కాఫీ పెడుతున్నాను, ఇంగో కాఫీ తాగుతున్నాను. యాక్చువల్గా ఈ దివాన్ మీద కూర్చోక నేను ఎప్పుడు హాలిడే వచ్చినా ఈ దివాన్ మీద పడుకొని టీవీ చూస్తాను. ఈ మధ్యకాలంలో కొన్ని ఇయర్స్ నుంచి చేయట్లేదు. నేను పడిపోయినప్పుడు ఈ దివానే అనమాట నాకు అన్నీ, కూర్చున్నా పడుకున్నా ఎత్తుగానే ఉండాలి కాబట్టి ఇంక దీని మీద కూర్చునేదాన్ని పడుకునేదాన్ని అనమాట. అప్పటి నుంచి ఇంక చిరాకు వచ్చేసి ఇంక ఇక్కడ లేను అనమాట, కూర్చుంటలేదు. ఇంకా వాచ్మెన్ వస్తే బట్టలు ఇచ్చాను. ఆ బట్టలు ఇచ్చిన తర్వాత ఇంగో అలా అలా టీవీ రిమోట్ పైకి కిందకి అంటా ఉంటే గీతాంజలి సినిమా వస్తుందన్నమాట. మీ అందరిలో గీతాంజలి సినిమా ఎంతమందికి ఇష్టమో ఒకవేళ నా వీడియో చూస్తే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఎంత బాగుంటుందో కదా, ఎన్నిసార్లు వచ్చినా ఈ సినిమాని నేనైతే చూస్తాను. ఇది అభినందన, ప్రేమ ఇలాంటి కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి, నిర్ణయం ఇలాంటి సినిమాలు ఉంటాయి.
కొన్ని కొన్ని కాఫీ తాగేటప్పుడు ఇంకా ఈటీవీ ఈ సినిమా చూస్తున్నాను అనమాట. ఎక్కువ ఇలాంటి సినిమాలు ఈటీవీలోనే వస్తాయి కదా. కాఫీ తాగేసి ఇంకా బట్టలు మడత పెట్టేస్తున్నాను. నాకు ఇష్టం లేని పని, ఏకైక పని అని అంటే ఇదే. మోరోవర్ గిన్నెలు కడగడం కూడా అస్సలు ఇష్టం ఉండదు. మీలో కూడా ఎంతమందికి బట్టలు మడత పెడతాం ఇష్టం ఉండదో కమెంట్స్లో చెప్పండి. బట్టలు మడత పెట్టేసి ఇంకా సర్దేస్తున్నాను. ఈరోజు చిన్న పిలకేసుకున్నాను నేను. ఒకప్పుడు నా జుట్టు కొంచెం పెద్దగానే ఉండేది, ఏంటో తర్వాత తర్వాత ఊడిపోయి చాలా సన్నగా అయిపోయిందనమాట. ఇంకా కట్ చేసేసుకున్నాను అప్పుడు. మోరోవర్ ఈ మధ్యన నేను వెంకటేశ్వర స్వామికి 2 సార్లు తల జుట్టు ఇచ్చాను అనమాట. సో కొంచెం కొంచెం పెరుగుతుంది. ఇప్పుడైతే కొంచెం పెద్దగానే ఎదిగింది అని నా ఫీలింగ్. బాగానే ఎదుగుతుంది, కాకపోతే చాలా జుట్టు ఊడిపోతుంది. నేను ఒక వేస్ట్ షాంపూ వాడాను, గోట్ మిల్క్ షాంపూ. చాలా రఫ్గా అయిపోయిందనమాట, వెంట్రుకలన్నీ కూడా చాలా రఫ్గా అయిపోయి ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోయింది. రోజ్మెరీ ఆయిల్ కూడా వాడుతున్నాను కదా, చాలామంది రోజ్మెరీ ఆయిల్ వాడితే చాలా బాగుంటుంది అని అంటారు, కానీ ఏమో నాకైతే అంత ఇదిగా అయితే ఏం అనిపించలేదు. ఏమోలేండి, నాకు థైరాయిడ్ ఉంది కదా, మేబీ దానికేమో జుట్టు అయితే ఎక్కువ రాలిపోతుంది నాకు. నార్మల్ కొబ్బరి నూనె రాసుకున్నట్టు కూడా లేదు నాకు. ఏం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఈరోజు ఆదివారం కదా, కొంచెమన్నా సెల్ఫ్ కేర్ చేసుకుందాము అని చెప్పి చాలా నెలలు అయ్యింది వేడి నీళ్ళ కోసము నీళ్ళు పడుతున్నాను అనమాట. ఇది ఎప్పుడుదో పాత రైస్ కుక్కర్ గిన్నె, ఇంకా ఇందులో నీళ్ళు కాస్తున్నాను. ఇది నీళ్ళు కాసేసి కొంచెం జుట్టుకి నూనె పెట్టుకుందాము. చాలా రోజులు అయ్యింది నేను ఇలా చేసుకోక. నేను ఫస్ట్ వేడి నీళ్ళు ఎందుకు కాస్తున్నానంటే కాళ్ళు నాకు ఎక్కువ కాళ్ళ పగుళ్ళు ఉంటాయండి. నేను కొంచెం బరువు ఉంటాను కదా, అందుకని చెప్పేసి కాళ్ళు నాకు చాలా ఎక్కువ పగులుతాయి. దట్టు ఇక్కడ కొంచెం సున్నం నీళ్ళు కదా, ఇంకా ఎక్కువ చూపిస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం నేను మా నాని ఫంక్షన్ అప్పుడు అనుకుంటా కరెక్ట్గా 2 మంత్స్ అయింది నేను పెడిక్యూర్ చేయించుకొని. పెడిక్యూర్ రెగ్యులర్గా చేయించుకుంటాను నేను, కాళ్ళ కోసమన్నా అట్లీస్ట్ కొంచెం మంచిగా ఉంటాయి కదా అని. కానీ ఇప్పట్లో నేను పార్లర్కి వెళ్ళాలి అని అనుకోవట్లేదు, అందుకని చెప్పేసి నేనే ఇంట్లో ఇలా చేస్తున్నాను అనమాట. నీళ్ళు పొయ్యి మీద పెట్టేసి వచ్చి జుట్టుకి నూనె రాసుకుంటున్నాను అనమాట. కొంచెం బేబీ హెయిర్ కూడా బాగానే ఉంది, మంచిగా పాటలు వస్తున్నాయి వెనకాల. గీతాంజలి సినిమా నడుస్తూనే ఉందన్నమాట, 9 వరకు నడుస్తూనే ఉంది ఆ సినిమా. మేబీ 6ంటికి స్టార్ట్ అయింది అనుకుంటా, నాకు కూడా తెలీదు.
నాకు భలే ఇష్టం పాటలు అంటే, నేను ఎక్కువ పాటలు వింటానే ఉంటాను. సో ఒక పక్కన పాడేస్తున్నాను, వచ్చి రాని పాటలు అవన్నీ, జస్ట్ బాత్రూమ్ సింగర్ కంటే ఘోరం అనమాట నేను. సో ఆ పాటలన్నీ పాడుతున్నాను. ఇంకా నూనె పెట్టుకుంటున్నాను అనమాట. చూసారు కదా రోజ్మేరీ ఆయిల్ నేను పెట్టుకుంటుంది, రోజ్మేరీ ఆయిల్. కానీ నాకు అంత ఎఫెక్టివ్గా అయితే ఏమనిపించలేదు. ఈ నూనె పెట్టుకున్నాను కదా, నూనె పెట్టుకున్న తర్వాత నా జుట్టు తెల్ల జుట్టు ఉంటుంది కదా, అదైతే మిల్లమిల్ల మిల్లమిల్ల మెరిసిపోతుంది, ఎందుకో తెలీదు, అదే చూసుకుంటున్నాను అనమాట. ఇంకా జుట్టు కట్టేసుకుని ఇంకో శనగపిండి పసుపు ఈ రెండు ప్యాక్ లాగా చేసుకుంటున్నాను. నేను ఈ కొత్త కంపెనీలో జాయిన్ అయ్యి 5 మంత్స్ అయ్యింది. ఆ 5 మంత్స్ కంటే బిఫోర్ ఎప్పుడు చేశానో కూడా నాకు గుర్తులేదు. ఈ 5 మంత్స్లో అయితే ఒకసారి కూడా చేయలేదు ఇలాంటివి. ఇంకా కొంచెం కేర్ తీసుకుందాము, చాలా నెలలు అయ్యింది అని చెప్పి ఇవన్నీ రాసుకుంటున్నాను అనమాట. పసుపు, శనగపిండి, అలాగే కొంచెం పెరుగు అనమాట. నాది బాగా డ్రై అయిపోతుంది స్కిన్, ఒకప్పుడు జిడ్డు ముఖమే, ఇప్పుడు ఎందుకో తెలియదు కానీ డ్రై అయిపోతుంది అనమాట. కొంచెం పెరుగేసుకుంటే కొంచెం ఆయిలీగా ఉంటుంది కదా అని చెప్పి పెరుగేసుకుంటున్నాను. మంచిగా కలపాలి ఈ మూడు పేస్ట్ మంచిగా కలిపిన తర్వాత ముఖానికి అప్లై చేసుకోవడమే అనమాట. మరీ గట్టిగా ఉంటే త్వరగా ఎండిపోతుంది అని చెప్పి కొంచెం పెరుగులో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు పోసి కొంచెం మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేశాను అనమాట. లేదు అని అంటే ఫాస్ట్గా ఎండిపోయి వెంటనే కడిగేసుకోవాలి అని అనిపించేస్తుంది. యాక్చువల్గా ఇది ఇలా రాసుకుని మంచిగా స్క్రబ్ చేసుకుని కడుక్కుంటే చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయి. ఇంకా ఇది ముఖానికి అప్లై చేసుకునే ముందర వేడి నీళ్ళు కాగినాయా లేదా అని చూస్తున్నా, సిమ్లో పెట్టాను. ఇంక ఇది ముఖానికి అప్లై చేసుకుంటానికి వెళ్ళాను. ఈరోజు ఈ పనులన్నీ చేసే ఆల్మోస్ట్ యాక్చువల్గా నార్మల్గా అయితే వీడియో తీయకుండా ఒక 20-30 మినిట్స్లో అయిపోతుంది, కానీ వీడియో తీస్తూ చేస్తున్నాను కాబట్టి ఒక 1 అవర్ అలా పట్టిందనమాట. ఇంకొకటి ఏంటంటే కాళ్ళకి పెడిక్యూర్ లాగా చేసుకుంటున్నాను అని అన్నాను కదా, అది కూడా కొంచెం టైం టేకింగే కదా, ఆ టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలి అని చెప్పి సిస్టమ్ మీద కొంచెం పని చేశాను, ఆఫీస్ పని. ఇంకా నీళ్ళు కాగిపోయినాయి కదా, ఇంకా ఇవి తీసి బకెట్లో పోసేసాను. యాక్చువల్గా ఇది టబ్ ఉంటుంది కదా, ఫ్లాట్గా ఉండే టబ్లో పోసుకుంటే ఇంకా మంచిగా అనిపించేది, కానీ ఫ్లాట్గా ఉన్న టబ్స్ అయితే ఏమీ లేవు. నల్ల బకెట్ ఒకటి ఉంటే ఇంకా ఆ బకెట్లో ఈ నీళ్ళు పోసి మనం కాళ్ళు పెట్టినా కానీ కాలనంత వరకు కొంచెం చన్నీళ్ళు పోసి 1కి 2 పట్టినాయి అనమాట. కొంచెం చన్నీళ్ళు కూడా పోసి ఇంకా హాల్లోకి తీసుకొని వెళ్ళిపోయాను అనమాట.
ఇది కొంచెం బాగానే మరిగాయి నీళ్ళైతే. అమ్మో అనుకున్నాను, ఏంటో కాలిపోయింది. ఫస్ట్లో అయితే మనం ఎవ్వరం పెట్టలేమండి నీళ్ళల్లో, వేడి నీళ్ళు కొంచెం వేడున్నా కానీ మనం ఎవ్వరం పెట్టలేము నీళ్ళల్లో కాళ్ళు. ఇంకా ఇందులోనే ఒక కంప్లీట్ స్పూను ఉప్పు కూడా వేసాను అనమాట. ఇలా వేస్తే కొంచెం నొప్పులన్నీ ఏమన్నా ఉంటే మడం ఉంటుంది కదా, ఆ మడం నొప్పి ఇలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అని చెప్పి ఉప్పు కూడా వేసి హాల్లోకి పట్టుకొని వెళ్ళిపోయాను. ఇదిగో పెడుతున్నాను. అసలు అది ఎంత మండిపోతుందంటే కాలిపోతుంది నీళ్ళు. నాది కింద మడం ఉంటుంది కదా, మడం దగ్గర ఎక్కువ పగుళ్ళు ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే అదన్నా పెడదామని అనుకుంటే అక్కడ కూడా కాలుతుంది. ఇంకా మనం చల్లారే వరకు ఆగాలి అని అంటే ఎక్కువ చల్లగా అయిపోతాయి, పెట్టిన వేస్ట్ అని చెప్పి అలాగే ఇంకా కొంచెం సేపు పైకి కిందకి పైకి కిందకి అని ఇంకా పెట్టేశాను అనమాట. ఈ లోపల ఇది షూట్ చేస్తాం అయిపోయిన తర్వాత ల్యాప్టాప్ ఆన్ చేశాను. ఇక్కడే కూర్చుని ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ అలాగా ఇందులోనే పెట్టానండి. కాళ్ళు అయితే తెల్లగా భలేగొచ్చేసినాయి తెలుసా. ఉప్పు కూడా వేసాం కదా, దట్టు ఒక అరగంట సేపు నానబెట్టాను కదా. ఇంకా ముఖానికి రాసుకున్నది కూడా ఎండిపోయింది. మంచిగా స్నానం చేసి వచ్చాను అనమాట. స్నానం చేసేటప్పుడు కాళ్ళు బాగా కడుక్కున్నాను, నీట్గా అయింది అని అనిపించింది. అట్లీస్ట్ వారానికి ఒకసారన్నా చేస్తే ఇంత అలా పగుళ్ళు ఉండవు అని అనిపించింది అనమాట. ఇంకా స్నానం చేసేసి వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా, ఆ శనగపిండి రాసుకున్నప్పుడు అది స్క్రబ్ చేసుకుంటే మనకి మంచిగా అనిపిస్తుంది స్మూత్గా. నాకు ఏంటో తెలీదు, ముఖం మీద కొన్ని నల్ల నల్ల మచ్చలు వచ్చినాయి, అది ఎందుకో నాకు కూడా తెలీదు. సీరమ్ అప్లై చేస్తున్నాను, ఈ సీరమ్ మంచిగా పనిచేస్తుంది నాకు. ముఖం ఎక్కువ చండాలంగా అయిపోయింది అని అంటే ఇది రాసుకుంటాను. ఒక 1 వీక్ కంటిన్యూస్గా రాసుకుంటే మంచి రిజల్ట్స్ ఇస్తాయి ఇవి. కానీ నేను ఈ మధ్యన కంటిన్యూస్గా రాసుకోవట్లేదు. ఇదిగో ఇది స్నానం చేసేసి వచ్చిన తర్వాత ఇది అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ జుట్టుకు కూడా నూనె పెట్టేసుకున్నాను కాబట్టి ఇది మంచిగా డీప్గా వెళ్ళేంత వరకు మంచిగా అప్లై చేస్తున్నాను దీన్ని. యాక్చువల్గా ఫేస్ ప్యాక్ ఇలాంటివి వేసుకున్నప్పుడు కూడా మెడకి కూడా రాసుకుంటే కొంచెం అది ఇది ఒకటే రంగులో ఉంటాయి. నేను పసుపు ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం పచ్చ రంగులో కనపడుతుంది ఇది, కానీ తర్వాత తర్వాత పోయిందిలేండి. సో బాగుంటుంది అని నా ఫీలింగు. అట్లీస్ట్ 10 డేస్ 15 డేస్కి ఒకసారన్నా ఇలా చేసుకుంటే మంచిది అని నాకు అనిపించింది అనమాట. కాళ్ళైనా మినిమం 1 వీక్ చన్నీళ్ళలోనన్నా పెట్టి కాళ్ళు మంచిగా స్క్రబ్ చేసుకోవాలి అని నాకు అనిపించింది. చాలా ఎక్కువ పగిలిపోతాయి నాకు బేసిక్గా. నేను ఇదివరకు కూడా చెప్పాను ఇది, అందుకని చెప్పే నేను కొంచెం చెప్పులు వేసుకుంటంలో కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తాను. రకరకాల చెప్పులు అయితే నేను అస్సలు వేసుకోను, హీల్స్ వేసుకోను అసలు. చాలా ఇంకా ఎక్కువ అయిపోతాయి నాకు పగుళ్ళు, ఫ్లాట్సే వేసుకుంటాను అనమాట. ఇంకా సీరం రాసేసుకుని కొంచెం సేపు టీవీ చూసి నెయిల్ పెయింట్ ఇవన్నీ వేసుకున్నాను అనమాట. చాలా మంత్స్ తర్వాత ఇలా చేశాను. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.